స్థానిక ఇరవై రెండవ డివిజన్లో మాజీ కార్పొరేటర్ మాటూరి రంగారావు, టీడీపీ నగర కోశాధికారి శెట్టి జగదీష్ ఆధ్వర్యంలో ముగ్గుల పోటీలు, సంక్రాంతి పోటీలు సంబరాన్ని అంబరాన్ని తాకినంత సంబరంగా జరిగాయి. భారీ ఎత్తున తరలివచ్చిన మహిళలు వేసిన రంగు పల్లులు అందరినీ విశేషంగా ఆకట్టుకున్నాయి.
సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ డివిజన్లో వేసిన అన్ని ముగ్గులను తిలకించి మహిళలు, యువతులతో మాట్లాడారు. ముగ్గులు చాలా బాగా వేశారని అభినందించారు. అనంతరం ముగ్గుల పోటీ విజేతలతో పాటు హౌసీ, లక్కీ డీప్ విజేతలకు బహుమతి ప్రదానం చేశారు. ఆయన మాట్లాడుతూ సంక్రాంతి సంబరాలు ఇంత ఘనంగా ముందే నిర్వహించడం ఆనందంగా ఉందన్నారు. ఈ డివిజన్లో అన్ని సమస్యలు శాశ్వతంగా పరిష్కరిస్తామని, ఇక్కడ వ్యాపారులు ప్రజలకు అండగా నిలబడతామన్నారు. ఐదుగురు ప్రధాన విజేతలకు పదవ తేదీన టీడీపీ ఆధ్వర్యంలో పుష్కర్ ఘాట్ వద్ద జరిగే సంక్రాంతి సంబరాల్లో బహుమతి ప్రదానం చేస్తామన్నారు. ఇక్కడ వాటితో పాటు పది మందికి ప్రత్యేక బహుమతులతో పాటు పాల్గొన్న ప్రతి ఒక్కరికి బహుమతి ఇవ్వడాన్ని ప్రశంసించారు. టీడీపీ నాయకులు మజ్జి రాంబాబు, కాశీ నవీన్, ఉప్పులూరి జానకి రామయ్య, మాటూరి మంగతాయారు, మాటూరి సిద్ధార్థ, మాటూరి సౌమయ్య, శ్రీ లక్ష్మీ గణపతి దేవస్థానం చైర్మన్ మద్ది నారాయణరావు, దాస్యం ప్రసాద్, బుడ్డిగా రవి, నల్లం శ్రీను, డాక్టర్ కొమ్మా శ్రీనివాస్, నల్లవ్ ఆనంద్, మల్లా వెంకటరాజు తదితరులు పాల్గొన్నారు.
సార్ దానికి పైన ఇస్తాం సార్ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో అన్నారు. ట్వంటీ ట్వంటీ ఫోర్ ఎన్నికల్లో మనలు చాలా పోటీగా ముగ్గు కఠినమైనవి ఇవి. తెలుగుదేశం, బీజేపీ, జనసేన అధికారం ఉన్న అహం మాకు లేదు, మేము ఎప్పుడూ కూడా మీకు సేవకుల కిందే ఉంటామని హామీ ఇస్తా ఉన్నాం. అలాగే వర్తకుల యొక్క శ్రేయస్సుని కాపాడుతాం. వ్యాపారస్తులంటే మా అందరికీ గౌరవం ఉంది, ప్రజల పైన బాధ్యత ఉంది, అందరినీ కలుపుకుంటూ ముందుకు వెళ్తామని తెలియచేసుకుంటూ ముగ్గులు వేసిన వాళ్ళందరికీ కూడా శుభాకాంక్షలు తెలియచేస్తూ, గత కిందటి సంవత్సరం మా భవానీ చారిటబుల్ ట్రస్ట్ నుంచి మూడు ప్రైజులే ఇచ్చాం. కానీ ఈ రోజున పోటీతత్వం చూసి మేమే ఏదో ఒకటి చేస్తే బెటర్ అని చెప్పి ప్రైజెస్ పెంచాం. ఎన్ని అన్నది ఐడియా ఉందమ్మా? ఎన్ని? ఐదు. పంచపాండవులు.
ఇన్ఛార్జ్ గారి కమిటీ అందరితో కూడా దగ్గరుండి చేయించి ఏది కావాలంటే చేయించిన వర్కులు అమ్మ ఎన్నో ఉన్నాయి. ఫస్ట్ నెగ్గిన తర్వాత కూటమి ప్రభుత్వం గోదావరి గట్టు మీద కలుషిత నీరు లోపల కలవకుండా, వరద నీరు ఇక్కడ ఉండిపోకుండా చేసిన ప్రయత్నం చాలా ప్రశంసనీయం. అదే కాకుండా ఇక్కడ నాలుగు సీసీ రోడ్లు, ఇరవై మ్యాన్ హోల్స్, ముప్పై ఆరు కొత్త.